క్రీడలతో ఉజ్వల భవిష్యత్తు ఉంటుందని జిల్లా రగ్బీ సంఘం అధ్యక్షులు గుడిపల్లి సురేందర్ అన్నారు. జిల్లా ఎస్జీఎఫ్ ఆధ్వర్యంలో సోమవారం జరిగిన రగ్బీ జిల్లా జట్ల ఎంపిక పోటీల కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ విద్యార్థులు శారీరక శ్రమ కలిగిన క్రీడల్లో సాధన చేస్తూ తమ భవిష్యత్తును ఉజ్వలంగా తీర్చిదిద్దుకోవాలన్నారు. ప్రభుత్వం కేటాయించిన మూడు శాతం క్రీడా రిజర్వేషన్ కోటాలో చాలా మందికి ఉన్నత విద్య, ఉపాధి, ఉద్యోగ అవకాశాలు వస్తున్నాయన్నారు. జిల్లాలో మాజీ రాజ్యసభ సభ్యులు టీజీ వెంకటేష్, మంత్రి టీజీ భరత్ సహకారంతో రగ్బీ క్రీడను అభివృద్ధి పరిచినట్లు ఆయన గుర్తు చేశారు. మొబైల్ ఫోన్ దూరంగా ఉంచి ప్రతిరోజు తమకు నచ్చిన శారీరక శ్రమ కలిగిన క్రీడలను సాధన చేయాలని కోరారు. ప్రపంచంలో అత్యధిక యువకులు కలిగిన దేశంగా భారతదేశం పేరుగాంచిందని, యాభై ఒక్క శాతం మంది యువకులు ఉన్న భారతదేశాన్ని యావత్ భారత్గా ప్రపంచ దేశాలు కొనియాడుతున్నాయన్నారు. ప్రతి ఒక్కరూ తల్లిదండ్రుల ఆశయ సాధన కోసం కృషి చేయాలని కోరారు. కార్యక్రమంలో జిల్లా ఎస్జీఎఫ్ కార్యదర్శి టి కృష్ణ మాట్లాడుతూ జిల్లా విద్యాశాఖ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ క్రీడా పోటీలకు ఉమ్మడి జిల్లాల నుంచి మూడు వందల యాభై మంది క్రీడాకారులు హాజరైనట్లు తెలిపారు. క్రీడాకారులు తమ పూర్తి నైపుణ్యాన్ని ప్రదర్శించి జిల్లా జట్టుకు ఎంపికేందుకు కృషి చేయాలని కోరారు. కార్యక్రమంలో రాష్ట్ర రగ్బీ సంఘం కార్యదర్శి రామాంజనేయులు మాట్లాడుతూ జిల్లాలో రగ్బీ అభివృద్ధి కోసం టీజీ వెంకటేష్ సహకారంతో విదేశీ క్రీడా శిక్షకులను పిలిపించి దాదాపు మూడు వేల మంది విద్యార్థులకు రగ్బీ క్రీడలో తర్ఫీదిచ్చినట్లు తెలిపారు. అనంతరం జిల్లా రగ్బీ సంఘం అధ్యక్షులు సురేందర్, టి కృష్ణ, రామాంజనేయులు, జిల్లా హాకీ సంఘం కార్యదర్శి దాసరి సుధీర్, వివిధ పాఠశాలకు చెందిన వ్యాయామ ఉపాధ్యాయులందరూ క్రీడాకారులను పరిచయం చేసుకుని జిల్లా జట్ల ఎంపిక పోటీలను ప్రారంభించారు.
ఈనాడు స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న రగ్బీ రగ్బీ సెలక్షన్కు వచ్చేసిన క్రీడాకారులకు, అదేవిధంగా ఈనాటి ముఖ్య అతిథి రగ్బీ అసోసియేషన్ ప్రెసిడెంట్ సురేంద్ర గారు, అదేవిధంగా జిల్లా స్కూల్ గేమ్ ఫెడరేషన్ కార్యదర్శి కృష్ణ గారు, అదేవిధంగా మున్సి A P P T association secretary Lakshmi Joseph గారు, అదేవిధంగా భాష గారు, మరి ఇక్కడికి వచ్చిన వ్యాయామోపాధ్యాయులకు అందరికి కూడా క్రీడాబంధనాలు. మరి సార్ అందరూ మాట్లాడినారు ఇంతవరకు. సో క్రీడల ద్వారా ఎంత లాభం ఉందో మీకు తెలుసు. ఈరోజు రాష్ట్రంలో రగ్బీ మంచి స్థాయిలో ఉంది. మీరు మంచిగా జాతీయ స్థాయి ఆడాలంటే మీకు కూడా మంచి ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మన రగ్బీ అసోసియేషన్ సెక్రటరీ గారు, రాష్ట్ర సెక్రటరీ గారు మన కర్నూలు జిల్లాలో ఉండడం మనకు గర్వకారణం. మరి ఇలాంటి వ్యక్తి వలన మనము ఎంతోమంది జాతీయ స్థాయి ఆడి ఆడి ఉద్యోగాలు సంపాదించారు. మీరు కూడా అదేవిధంగా ఆడాలని, స్పోర్ట్స్ మెన్ స్పిరిట్ ఇప్పుడు కాకపోయినా మళ్ళీ నెక్స్ట్ అయినా సెలక్షన్లకు కావాలని కోరుకుంటూ నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి మా స్కూల్ సెక్రటరీ కృష్ణ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
ఈనాడు చాలా సంతోషం. ఎందుకంటే రగ్బీ అంటే ఒక ఐదేళ్ళు ఆరేళ్ళ క్రితం చాలా తక్కువ ఆడేవారు. నిజంగా ఇది గ్రేట్ ఎవరికంటే రామాంజనేయ సార్ గారికి, అదేవిధంగా సురేంద్ర అన్న గారికి. వారు ఎంతో కష్టపడి ఈ యొక్క క్రీడను డెవలప్ చేస్తున్నందుకు వారికి ఆ వ్యాయామోపాధ్యాయుల తరఫున ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా మీరు కూడా క్రీడాస్ఫూర్తితో ఆడండి, బాగా ఆడండి. క్రీడలు నమ్ముకునే వాళ్ళు ఎప్పుడు కూడా లాస్ కారు. అయితే క్రీడాస్ఫూర్తితో ఆడి భవిష్యత్తులో మంచి క్రీడాకారులు తయారై మీరు రాష్ట్రానికి జాతీయ స్థాయిలో ఇండియాకు ఆడి మంచి పేరు తీసుకురావాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి స్కూల్ గేమ్ కార్యదర్శి గారికి, అదేవిధంగా రామాంజనేయులు గారికి అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
నిర్వాహకునిగా, ఆర్గనైజర్గా పేరు పొందినటువంటి కృష్ణ గారు, ఎందుకంటే ఒక ఐదారు రోజుల క్రితమే మనకు యాడ్ చేయడం జరిగింది వాట్సాప్లలో. అందరికీ వ్యాస్ట్గా ఇప్పుడు వాట్సాప్లలోనే ఎక్కువ జరుగుతుంది కాబట్టి అందరూ కూడా, ఎందుకంటే రెండు మూడు రోజులు పిల్లలే రాలేదు. అయినప్పటికీ కూడా ఈ రోజుటికి మీరు ఇంతమంది వచ్చినారంటే గాన ఆయన చేసినటువంటి కృషి, ఆయన చేసినటువంటి మొత్తము ఈ అడ్వర్టైజ్మెంట్ ఏదైతే ఉందో ప్రతి ఒక్కరికి చేరుకునేటట్టు నా మారుమూల గ్రామాల పిల్లలు కూడా వచ్చినారు. మరి మన కృష్ణ సార్ గారు ఇప్పుడు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ఈ సమావేశానికి వచ్చేసిన ముఖ్య అతిథులు మన రబ్బీ సెక్రటరీ సురేంద్ర గారికి, అదేవిధంగా రబ్బీ రాష్ట్ర కార్యదర్శి రామయ్య సార్ గారికి, మా పీటీసీ అసోసియేషన్ అధ్యక్షులు లక్ష్మయ్య గారికి, నంద్యాల జిల్లా పీటీసీ అధ్యక్షులు మా ప్రభాకర్ సార్ గారికి, అదేవిధంగా మా ఉమ్మడి జిల్లాలో వచ్చిన వ్యాయామపతులకి మరియు నా ముందు ఉన్న ప్లేయర్ గారికి నమస్కారం. మీరు మంచిగా ఆడి మంచి స్కిల్ని ప్రదర్శించి మన ప్రాంతానికి, మన జిల్లా జిల్లాకి పేరు ప్రఖ్యాతి తీసుకెళ్ళాలని కోరుతున్నాను. ధన్యవాదాలు.
ఆ, తల్లిదండ్రులు చెప్పిన మాట జాగ్రత్తగా వినండి, ఓకేనా? All of you, bye, congratulations, all the best.